మరి టైం 5:30 అవుతుంది, ఇంకా వస్తలే.
ఏమో అమ్మా.
ఏంటమ్మా ఇంకా వస్తలేడు? ఇంత టైం అవుతుంది, ఇంకా వస్తలేడు. ఏంటి ఇంత లేట్ అయింది?
కొంచెం తాయకాడ లేట్ అయింది.
అది ఇప్పుడు అవసరమా? అదేదో ఇంటికి తీసుకొచ్చుకొని తాగుతా అయిపోతుంది కదా.
సారీ.
సరే అన్న, నేను వెళ్తా మరి.
సరేరా.
చెల్లెమ్మ, వెళ్ళొస్తా.
Daddy, daddy.
ఏంటమ్మా?
టీచర్కి రోజు పీడకలలు వస్తున్నాయంట, పాపం రోజు భయపడుతుంది.
అవునా? నేనే ఫోన్ చేస్తాను అనుకుంటున్నా, నువ్వే వచ్చినావు.
అవునా? ఎందుకు?
నువ్వు అక్కడ ఎందుకు ఉండడం, ఇక్కడ ఉంటే అయిపోవు కదా. నువ్వు ఒంటరిగా ఉండడం వల్లనే నీకు పీడకలలు వస్తున్నాయి.
అవునమ్మా, నువ్వు ఇక్కడనే ఉండు.
ఇంటి కిరాయి కూడా కట్టాల్సిన పని లేదు. నువ్వు ఇక్కడ ఉంటే చిట్టిని కూడా చూసుకోవచ్చు.
ప్లీజ్ అమ్మా, ఇక్కడనే ఉండు.
నీకు ఇబ్బంది లేకపోతేనే.
అయ్యో అదేం లేదు, సరే ఇక్కడే ఉంటా.
అమ్మా.
ఆ మనీ చెప్పరా.
అరే సుమన్, ఎల్లుండే నా పెళ్ళి.
ఏ కంగ్రాచులేషన్స్ రా.
Thanks రా. అరే నువ్వు తప్పకుండా రావాలి, ముందే చెప్తున్నా.
సరే వస్తాను. అవునరా, మీ ఇంట్లో వాళ్ళు ఎలా ఒప్పుకున్నారు మరి?
ఒప్పుకోవడానికి నేనేమన్నా లవ్ మ్యారేజ్ చేసుకుంటున్నానా ఏంది? అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకుంటున్నా.
ఏంట్రా నువ్వు మాట్లాడేది? మరి నువ్వు లవ్ చేసిన అమ్మాయి?
ఏ అమ్మాయి? అదా, దాన్ని ఎప్పుడో వదిలేసిన గారా.
తప్పురా, ప్రేమించిన అమ్మాయిని అట్లా మోసం చేయడం కరెక్ట్ కాదు.
మరేం చేయమంటావురా? మా డాడేమో 10 లక్షలు అడిగిండు, వాళ్ళ నాన్నేమో లేవనికి జారుకున్నాడు. మా డాడీకి సంబంధం ఓకే చేసిండు.
అలా అని ప్రేమించిన అమ్మాయిని మోసం చేస్తావారా?
డాడీ మాట కూడా వినాలి కదరా.
అది ప్రేమించేటప్పుడు ఉండాలిరా.
సరేరా, ఆయన ఇప్పుడు దాని గురించి ఎందుకు తీ. నువ్వైతే పెళ్ళికి మిస్ కావద్దు చెప్తున్నా.
నేను రాను.
నువ్వు రాకపోతే నేను సచ్చినంత తొట్టే.
సరే సరే వస్తాను.
పాపం వట్టిగా ఆమె జీవితం నాశనం అయింది.
పోన్లేండి, మనం ముందైతే అన్నం తిందాం పదా. సుప్రజ, అన్నం తిందాం రా. వాటర్ తాగమ్మా.
నీళ్ళు తాగు.
ఎటెళ్తున్నావు?
పెళ్ళికి.
ఎవరిది పెళ్ళి?
మొన్న ఫోన్ చేసిండు కదా, వాని పెళ్ళికి. డ్రెస్ బాగుందా?
బాగుంది. ఒక నిమిషం ఉండు. తీసుకో.
ఏంటిది?
చూడు నువ్వే.
డ్రెస్సా? ఎక్కడిది?
నిన్న నేనే వెళ్ళి తీసుకొచ్చా.
ఎందుకు మంజు?
అంటే నేను కొనివ్వద్దా?
లేదు లేదు, నేను అలా అనలేదు.
మరెలా అన్నావు?
సరే వేసుకుంటాను. ఇలాంటి డ్రెస్ నేను ఎప్పుడు వేసుకోలేదు.
అందుకే కొనుక్కొచ్చిన. ఇప్పుడు చాలా బాగా కొడుతున్నావు.
డాడీ, ఇది నువ్వేనా?
సుప్రజ, డ్రెస్ ఎలా ఉంది?
సూపర్ ఉందమ్మా డ్రెస్సు.
సరే నేను వెళ్ళొస్తాను. వెళ్ళొస్తానమ్మా.
Bye daddy.
Bye.
జాగ్రత్తగా వెళ్ళి రండి.
సరే బాయ్.
చిట్టి, మనం స్కూల్కి వెళ్దాం పద.
మంజు, ఎప్పటి నుండో నిన్ను ఒకటి అడగాలనుకుంటున్నాను, అడగొచ్చా?
దానికేముంది, అడుగు.
అసలు మీ ఫ్యామిలీ ఎక్కడ ఉంటారు? ఎప్పుడు చూసినా నువ్వు వాళ్ళతో ఫోన్లో మాట్లాడుతున్నట్టు ఇప్పటి వరకు కూడా నేను చూడలే. చెప్పు.
నాకంటూ ఎవరూ లేరు, నాకు ఒక మేనత్తుంది అంతే.
అంటే?
వాళ్ళందరూ చనిపోయారు.
సారీ.
నేను నీకు ఇంకో విషయం కూడా చెప్పాలి.
ఏంటి?
నేను ఇప్పటి వరకు ఎవ్వరికీ చెప్పలేదు, చెప్పాలని కూడా అనిపించలేదు, కానీ ఇప్పుడే నీకు చెప్తున్నా.
చెప్పు.
నాకు పెళ్ళయింది.
ఏంటి నువ్వు చెప్పేది నిజమా?
అవును.
మరి మీ ఆయన ఎక్కడున్నాడు?
ఇంకో దాంతో ఉన్నాడు.
అసలు ఏం జరిగిందో చెప్పు.
మేము పెళ్లి చేసుకొని తిరిగి వస్తూ ఉండగా అదే రోజు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు యాక్సిడెంట్లో చనిపోయారు. ఆ రోజు నుండి ప్రతిరోజు నన్ను టార్చర్ చేయడం స్టార్ట్ చేశాడు.
ఎందుకు?
నిన్ను చేసుకోవడం వల్లే మా వాళ్ళందరూ నాకు లేకుండా పోయారు అని, నీ వల్లే చనిపోయారని నన్ను ప్రతిరోజు కొట్టడం స్టార్ట్ చేశాడు. నిన్ను చేసుకోవడం వల్లే మా వాళ్ళు నాకు లేకుండా పోయారు అని, నీ వల్లే వాళ్ళు చనిపోయారని ప్రతిరోజు కొట్టేవాడు.
వాళ్ళకి ఆడికే రాసి పెట్టుంది, వెళ్ళిపోయారు. దానికి నువ్వేం చేస్తావు?
అందరూ నీలా ఆలోచించే వాళ్ళు ఉండరు కదా. నేను అతన్ని ఎంత బాగా చూసుకున్నా అతడు అసలు నన్ను పట్టించుకునేవాడే కాదు. ప్రతిరోజు నాకు నరకం చూపించేవాడు. బాగా తాగొచ్చి కొట్టేవాడు. నన్ను ఎంత టార్చర్ పెట్టినా నేను భరించేదాన్ని. చివరికి ఇంకో దాంతో కూడా తిరిగాడు. కిందికి వెళ్ళి మాట్లాడుకుందాం పద.
పద. చెప్పు.
ఇలా ఎందుకు చేశావు, నేను అసలు ఏం పాపం చేశానని చాలాసార్లు అడిగాను. చివరకు తనను వదిలేయమని తన కాళ్ళు కూడా పట్టుకున్నాను.
మరి తనేమన్నాడు?
దాన్ని వదిలేయమంటే నన్ను వదిలేశాడు. నా గురించి మొత్తం చెప్పేశాను.
నువ్వేం బాధపడకు, నీ గురించి తెలుసుకొని ఏదో రోజు నీ దగ్గరికి వస్తాడు.
వచ్చినా వెళ్ళడానికి నేను సిద్ధంగా లేను. సరే, ఇప్పుడు నీ గురించి చెప్పు.
నా గురించి చెప్పడానికి ఏముంది?
నీ భార్య చనిపోయాక నువ్వు అసలు రెండో పెళ్ళి ఎందుకు చేసుకోలేదు?
చేసుకోవాలనిపించలేదు.
అదే ఎందుకు?
ఎందుకంటే నేను పెళ్లి చేసుకుంటే నాకు భార్యగా వస్తుంది కానీ నా కూతురికి తల్లిగా మాత్రం రాదు.
ఎందుకలా అనుకుంటావు?
మనం ఎంతమందిని చూడట్లేదు. సవతి కూతుర్లను వేయించడం తప్పిస్తే ఎవరైనా మంచిగా చూసుకుంటుర్రా?
అందరు అలా ఉన్నారు కదా.
కావచ్చు, కానీ మనకు వచ్చే వాళ్ళు మంచోళ్ళ కాదా అని మనకు ఎలా తెలుస్తుంది?
ఎందుకు తెలీదు? ఇప్పుడు నన్ను చూస్తే నీకేమనిపిస్తుంది?
బాగా చూసుకుంటావు అనిపిస్తుంది.
మరి నన్ను పెళ్లి చేసుకోవచ్చు కదా. నా గురించి నీకు తెలుసు, నీ గురించి నాకు తెలుసు, ఇంకేం కావాలి? నువ్వు నన్ను అర్థం చేసుకున్నంతలా ఇంకెవ్వరు అర్థం చేసుకోలేరు. నాకు అంతకంటే ఇంకేం కావాలి?
నాకు చెప్పాలనిపించింది చెప్పాను. నువ్వు తప్పుగా అర్థం చేసుకుంటే సారీ. నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటే సుప్రజను కూతురిలా చూసుకుంటాను. కూతురులా అంటే నీ కూతురులా కాదు, మన కూతురులా చూసుకుంటాను. ఆలోచించుకో, నీకు ఇష్టమైతేనే.
అమ్మ సుప్రజ, అమ్మ ఎటు వెళ్ళింది?
కిరాణంకెళ్ళింది.
నీకు టీచర్ అంటే ఇష్టమా?
ఓ చాలా ఇష్టం. టీచర్ దగ్గరుంటే అమ్మ దగ్గరున్నట్టే అనిపిస్తుంది. నాకు ఇన్ని రోజులున్న బాధంతా టీచర్ వచ్చాకే మొత్తం పోయింది. డాడీ, నీకు ఇంకో విషయం తెలుసా? నేను పడుకున్న ముందు రాత్రి రోజు కథలు చెప్పి పడుకోబెడుతుంది.
అవునా?
నాన్న, ఇంకొక విషయం మర్చిపోయినా.
ఏంటమ్మా?
నాన్న, నువ్వు నిన్న పెళ్ళికి పోయినావు కదా, నువ్వు వచ్చేదాకా అమ్మ ఎంత టెన్షన్ పడ్డదో తెలుసా? మస్తు టెన్షన్ అయింది. నువ్వు వచ్చాకే అమ్మ ముఖంలో నవ్వు వచ్చింది.
ఏంటి ఇంత లేట్ అయింది?
డాడీ, నాకు మొన్న ఒక కల వచ్చింది.
ఏం కల?
నువ్వు టీచర్ని పెళ్లి చేసుకొని నా దగ్గరికి వచ్చినట్టుగా కల వచ్చింది. అది నిజమైతే ఎంత బాగుండు. నాకు సొంత అమ్మాయి పోవు.
సరే, నేను పనికి వెళ్ళొస్తా.
ఏమైందన్నా, ఏదో ఆలోచించుకుంటున్నావు?
ఏం లేదురా, కానీ నువ్వు అన్నది నిజమే.
నేనేమన్నా?
ఆ రోజు టీచర్ లవ్ చేస్తుంది కావచ్చు అని అనలేదా నువ్వు?
ఆ, ఆ.
పెళ్లి చేసుకుంటావని అడిగిందిరా.
అది లెక్క. నేను అప్పుడే అనలే, నాకు డౌట్ వచ్చిందంటే అంతే, నిజం కావాలా? మరి నువ్వేమన్నావన్నా?
నేను ఇంకా ఏం చెప్పలేదురా.
చెప్పలేదా? ఎందుకు?
దాని గురించి ఆలోచిస్తున్నారా?
ఆలోచించడానికి ఏముందన్నా, నీ కూతురికి టీచర్ అంటే ఇష్టం, టీచర్కి నువ్వంటే ఇష్టం. నువ్వు మీ చిట్టికి అమ్మ కావాలనే కదా కోరుకుంటున్నావు. ఇంకేం, చిట్టిని ఎంత మంచిగా చూసుకుంటుంది, ఇప్పుడే ఇంత మంచిగా చూసుకుంటుంది, పెళ్ళైనాక ఇంకెంత మంచిగా చూసుకుంటుంది.
సుప్రజ కూడా టీచర్ అమ్మగా వస్తే బాగుండని అంటుందిరా.
ఇంకేం కావాలన్నా, నా మాటని చేసుకో, ఇంతకన్నా మంచి భార్య దొరకది. ముందు నీ భార్య కాదు, నీ కూతురికి మంచి తల్లిగా దొరకది. మిస్సి చేసుకోకు, టీచర్కి ఈరోజే చెప్పు చేసుకుంటానని.
సరే చెప్తాను.
ఏ యాహూ!
అరే అట్లా అరవకురా,
అన్నా, ఒక డజన్ అరటిపండ్లు.
తీసుకో.
ఇగో అన్న.
తీసుకో తీసుకో, పైసలేమద్దు. మా అన్నకి ఇక్కడ పెళ్లి కాబోతుంది, వట్టిగానే తీసుకో.
అవునా? అట్లయితే సేపులు 1 కిలో, సంత్రాలు 2 కిలోలు, గ్రేప్స్ 1 కిలో ఇయ్యు.
ఏంటి బాబు ఇంకోసారాను?
ఆపిల్స్ కిలో, సంత్రాలు 2 కిలోలు.
గాడిది గుడ్డద్దా? ఏదో పాపమని ఇస్తే ఇవ్వి కిలా అవ్వి కిలా. ఆ అరటి పండ్ల పైసలు కూడా ఇచ్చేయి.
ఆ? అద్దులే, ఈ అరటి పండ్లు చాలు.
అమ్మా సుప్రజ, సుప్రజ, ఎటు పోయింది? ఏమైంది తల్లి?